గైస్, Bharani garu officially ఓటింగ్లో ఫస్ట్ ఉన్నారు. అండ్ గేమ్ టాస్క్లు నాలుగు జరిగిన దాంట్లో నాలుగు తను రెండు టాస్కులు తన సైడే విన్ అయ్యింది కాబట్టి సో పర్మనెంట్లీ భరణి గారు హౌస్లో ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే భరణి గారిని చాలా మెచ్చుకోవాలి. నేను ఓన్లీ మెచ్చుకునేది ఏంటి అంటే ఆయన ఏజ్కి డీమోన్ అనే కంటెస్టెంట్తో చాలా టఫ్ ఇచ్చారంటే చాలా టఫ్ ఇచ్చారు. ఆ, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళే ముందు ఆ ఏదైతే మెడికల్ రూమ్లో ఉందో డాక్టర్తో అంటాడు, డాక్టర్ ఏదైనా పర్లే నేను మళ్ళీ హౌస్లోకి రావాలి అని చెప్పేసి ఆ ట్రీట్మెంట్ చాలా తొందరగా రికవరీ చేసుకొని చాలా తొందరగా ఫాస్ట్గా రికవర్ అయ్యి లోపలికి వచ్చి ఆ, చాలా ఆ, ఆడాలనే ఒక తపన ఏదైతే ఉందో, అఫ్ కోర్స్ ఆడియన్స్ ఓట్తో ఎలిమినేట్ అయ్యారు, కానీ ఒక ఛాన్స్ ఒక అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ గివ్ అప్ అవ్వకూడదు అని చెప్పేసి బూస్ట్ బ్యాక్ అయ్యారు. అది చాలా మంచిగా అనిపించింది. సో భరణి గారికి congrats and all the best for next further game గురించి. అండ్ భరణి గారు టూ గుడ్ అనిపించింది నాకైతే, టూ గుడ్. అండ్ ఇంకో అప్డేట్ కూడా ఉంది శ్రీజాకి, నెక్స్ట్ వీడియోలో చూడండి.